నిన్న గవర్నర్ ప్రసంగం జరిగింది ఉభయ సభలను ఉద్దేశించి, అటు శాసనసభ మండలి సభ్యులు, ఇటు శాసన సభ ఎమ్మెల్యేలు, శాసన ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఆ సభలను, శాసన మండలిని, శాసన సభను ఉద్దేశించి నిన్న గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ ఆయన ప్రసంగించుడు. ఇట్లాంటి అంశాలన్నీ కూడా ఇంకా వేరే వేరే అంశాలన్నీ కూడా న్యూస్లో ఉన్నాయి. దానికి సంబంధించిన అంశాలు మీకు పూర్తిగా మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ముందుగా ఈనాడు పేపర్ తీసుకుందాం. ఈనాడు పేపర్లో ప్రజలే కేంద్ర కేంద్రంగా పాలన సాగుతుంది అని చెప్పేసి నిన్న జిష్ణుదేవ్ శర్మ నిన్న తన ప్రసంగంలో ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిండు. అయితే సమృద్ధి, సమానత్వం, పురోగతిలో దేశానికి దిక్సూచిగా తెలంగాణ నిలుస్తుంది, ప్రజాపాలన బాగుంది, కాంగ్రెస్ తీరు బాగుంది అని చెప్పేసి అంటున్నాడు. దీనికి సంబంధించి ఇటు బీజేపీ నేతలు ఈ గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ సంబంధించినటువంటి ఆయన ప్రసంగం పూర్తిగా విరుద్ధంగా ఉంది, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పనులకు గవర్నర్ ప్రసంగానికి పూర్తి విరుద్ధంగా ఉంది, ఆ కాంగ్రెస్ వాళ్ళు ఆయనతో అన్ని అబద్ధాలు చెప్పించిర్రు అని చెప్పేసి అంటున్నాడు. నేను అడుగుతున్నా, మరి జిష్ణుదేవ్ శర్మ ఎవరు? గవర్నర్ కాకముందుకు ఆయన బీజేపీ నామినేట్ చేసింది గవర్నర్గా, తెలంగాణ రాష్ట్రానికి వచ్చిండ్రు. బీజేపీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే ఉంది. అది మరి బీజేపీ ఎమ్మెల్యేలే విమర్శిస్తారు. మీరు పోయి బీజేపీ ఎమ్మెల్యేలు పోయి కేంద్ర నాయకత్వం దగ్గర పోయి, అమిత్ షా దగ్గర పోయి, మోడీ దగ్గర పోయి మరి జిష్ణుదేవ్ శర్మ చెప్తే ఇంటలేడు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మోస్తుండు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పొగుడుతున్నాడు, మనకు బీజేపీకి తెలంగాణలో రాబోయే ఎలక్షన్లలో మేము గెలవాలి, ముఖ్యమంత్రులు కావాలి, అట్లాంటి టైంలో ఈయన ఇట్లా మాట్లాడితే కాంగ్రెస్ ప్రభుత్వం బాగుందంటే మాకు ఇబ్బంది అవుతుంది, కాబట్టి ఆయన తీసేసి ఇంకోళ్ళు పెట్టురు అని మీకు దమ్ముంటే పోయి చెప్పుర్రి, చెప్పరు. ఎందుకు బీజేపీ నామినేట్ చేసినటువంటి వ్యక్తి మీద బీజేపీ వాళ్ళే కామెంట్ చేస్తున్నారు. పోయి నిజంగా వీళ్ళకు ఈ జిష్ణుదేవ్ శర్మ ఇక్కడ వ్యతిరేకంగా చేస్తున్నాడు, కాంగ్రెస్కి అనుకూలంగా చేస్తున్నాడు అని చెప్పి వీళ్ళు అనుకుంటే బీజేపీలో పోయి కంప్లైంట్ చేయొచ్చు, కానీ చేయలేరు. ఎందుకోసం? కొంత అంటే పూర్తిగా విరుద్ధంగా ఏం మాట్లాడలేదు, ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కరెక్ట్గానే ఉంది, కొన్ని అంశాలు ఇంకా దానిలో చేరిస్తే బాగుండేది. అయితే ఇక్కడ చూడొచ్చు మనం, అపరిమిత అవకాశాల దిశగా వేగవంతంగా ప్రయాణం, వెన్నుదన్నుగా నిలుస్తున్న నిర్ణయాత్మక నాయకత్వం, ధైర్యంగా సంస్కరణలు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిండు. ఇది ఈనాడు పేపర్ రాసుకొచ్చింది. మరి వాస్ ఇక్కడ ఏమేం ఇంకా తన ప్రసంగంలో ఏమేం రావాలి అనే విషయాన్ని మేము ఇది తీసుకొస్తా. చెప్పిన అంశాలు ఓకే, ఇంకా ఏం అంశాలు వస్తే బాగుండేది అనేటువంటి విషయాన్ని మీ ముందు తీసుకొస్తా. మనం ఓకే నోట్ గవర్నర్ ప్రసంగం.
కొంత వాస్తవానికి భిన్నంగా ఉంది. కొంత, అంత కాదు, కొంత వాస్తవానికి భిన్నంగా ఉంది. అట్లాగే మనకు మహిళలకు ఇస్తానటువంటి మహిళలకు రెండు వేల ఐదు వందల ప్రస్తావన దాంట్లో రాలేదు. ఎవరు? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందుకు మహిళలకు, ప్రతి ఒక్క మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఈ అంశం గవర్నర్ ప్రసంగంలో లేదు. అట్లాగే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం, ఇందిరమ్మ ఇండ్లు, అట్లాగే రెండు లక్షల ఉద్యోగాల భర్తీ, ఈ రెండింటి ప్రస్తావన దీంట్లో లేదు. రెండింటి ప్రస్తావన గవర్నర్ ప్రసంగంలో లేదు. ఏది? మహిళలకు రెండు వేల ఐదు వందలు, అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు ఇది, తర్వాత రెండు లక్షల భర్తీ, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పారు, వాటి ప్రస్తావన లేదు. అట్లాగే రైతు భరోసా సంవత్సరానికి పన్నెండు వేలు అన్నాడు ఎకరాకు. రైతు రుణమాఫీ, ఈ రెండు అంశాలు ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. వీటి మీద పూర్తిగా క్లారిటీ ఇవ్వలేదు. అట్లాగే రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల వాటా కేంద్రం నుంచి వెళ్ళి నిధుల వాటా ఎక్కడి నుంచి? కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి రావాల్సినటువంటి నిధుల వాటా. తర్వాత పునర్విభజన చట్టం, పునర్విభజన చట్టం దీనికి సంబంధించి అమలు, పునర్విభజన చట్టం అమలు విషయంలో కేంద్రం తీరు తీరుపై గవర్నర్ ప్రసంగంలో స్పందన లేదు. గవర్నర్ ఈ విషయాన్ని బయటికి తీసుకురాలేదు. తర్వాత ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఈ హామీ గవర్నర్ ప్రసంగంలో లేదు. ఆ హామీ ఎటుపోయింది? తర్వాత పదమూ మన తెలంగాణ రాష్ట్రంలో టీజీ తెలంగాణ రాష్ట్రంలో పదమూడు లక్షల మంది రైతులు పాస్ పుస్తకాల కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, పాస్ పుస్తకాల కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఆ పాస్ పుస్తకాలు ఇస్తే రైతులకు న్యాయం జరుగుతుంది అనేటువంటిది ఆ సమాచారం గవర్నర్ ప్రసంగంలో లేదు. అట్లాగే శ్రామిక వర్గాలకు శ్రామిక వర్గాలకు అట్లాగే సామాజిక సామాజిక తరగతులకు న్యాయం ఎట్లా చేస్తారు అనేటువంటి వాళ్ళ అభివృద్ధి ఎట్లా అనే విషయం ఈ గవర్నర్ ప్రసంగంలో లేదు. మొత్తంగా ఈ అంశాలన్నీ కూడా నిన్న గవర్నర్ ప్రసంగంలో మిస్ అయినాయి. ఈ అంశాలు కూడా చేర్చి ఉంటే కొంత బాగుండేది. ఇది నిన్న గవర్నర్కి సంబంధించినటువంటి ప్రసంగంలో పూర్తి అంశం మీ ముందుకు తీసుకొచ్చిన. ఆయన మాట్లాడిన అంశాలతో పాటు ఇప్పుడు నేను చెప్పిన అంశాలు దాంట్లో చేరిస్తే ఫుల్ ఫ్లెడ్జ్గా ఉండేది.